Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ రూమ్కి శారద వస్తుంది. గగన్ చాలా బాధపడుతూ ఉంటారు. శారద గగన్ వైపు చూస్తూ, ఎందుకు నాన్న బాధపడుతున్నావని అడుగుతారు. అమ్మా, నా మనసంతా డైలమాతో నిండిపోయింది. భూమి నిజంగా శరత్చంద్ర కూతురా కాదా అని సందిగ్ధత సైక్లోన్లా నా మైండ్ని చుట్టేస్తుంది. నువ్వు నిజంగా భూమి శరత్చంద్ర కూతురే అని నమ్ముతున్నావా అమ్మా అని అడుగుతారు గగన్. పాపం శారద ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. చెప్పమ్మా, నిజంగా అంత మంచి భూమి, ఎవరైనా బాగుండాలి అని కోరుకునే భూమి, అందరి సంతోషం కోసం తన ప్రాణాలని సైతం త్యాగం చేసే భూమి, ఆ కర్కసుడైన శరత్చంద్ర కూతురంటే నీకు నమ్మాలనిపిస్తుందా అమ్మా అని అడుగుతారు గగన్. నాన్న, నువ్వు చెప్పినవన్నీ నిజాలే నాన్న, కానీ నీకు శోభాచంద్ర గురించి తెలీదు. నువ్వప్పుడు చిన్నవాడివి కదా. మీ నాన్నగారు ఆమె గురించి నాతో చెప్తుంటే నేను విన్నాను నాన్న. శోభాచంద్ర గారు మంచితనానికి పెట్టింది పేరు. ఆవిడ చాలా మంచివారు, దయాత్ములు, దానాత్ములు. అలాంటి వారి కూతురు కాబట్టే భూమికి అన్నీ ఆవిడ పోలికలే వచ్చాయి. నాన్న, ఒక్కటి చెప్తాను విను. భూమి నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఇప్పుడు భూమి శరత్చంద్ర కూతురైనంత మాత్రాన భూమి క్యారెక్టర్ ఇవాటికి వాళ్ళ మారిపోతుందా? లేకపోతే భూమి శరత్చంద్రలా మారిపోతుందా? మారదు కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు భూమిని దూరంగా ఉంచాలనుకుంటున్నావు నాన్న అని అడుగుతారు శారద. ఏం సమాధానం చెప్పకుండా కిందకి వెళ్ళిపోతాడు గగన్. పాపం బాధపడుతూ ఉంటుంది శారద. ఇది ఇలా ఉండగా కోర్టు బయట అందరూ నించుంటారు. శారద భూమితో, భూమి, ఇవాల్టితో నీ కష్టాలన్నీ తీరిపోతున్నాయమ్మా, నువ్వు నిర్దోషిగా అందరి ముందుకి బయటికి వస్తావు అని హ్యాపీగా చెప్తారు శారద. ఆంటీ, మీ నోటి మాటే నిజమే. నిజంగా డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నాన్నని ఇన్ని రోజులు చూడకపోయాను, కానీ ఇప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు, నాన్నని నేనే చూసుకోవచ్చు అని అంటుంది భూమి. గగన్ ఇదంతా సైలెంట్గా వింటూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ అండ్ చెర్రీ ఇద్దరూ భూమి దగ్గరికి వస్తారు. భూమి, నిన్న డిఎన్ఏ రిపోర్ట్స్ అనేది మార్చడానికి జయవర్ధన్ ఒప్పుకోలేదని చెప్పాను కదా, కానీ అదంతా అబద్ధమైపోయింది భూమి. ఆయన నిన్న ఒప్పుకోలేదు, కానీ ఇవాళ ఆయన వాళ్ళ పిల్లల్ని చంపేస్తానని బెదిరించేసరికి డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చడానికి ఒప్పేసుకున్నాడంట భూమి అని చెప్తారు కృష్ణప్రసాద్ అండ్ చెర్రీ. భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శారద కూడా షాక్లో ఉండిపోతుంది. గగన్ మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలా సైలెంట్గా ఉండిపోతాడు. అపూర్వ అప్పుడే కారులో నుంచి దిగి అలా ఇంకా పొగరుగా భూమి వైపుకి వస్తూ ఉంటుంది. భూమి పాపం ఏమీ చేయలేని నిస్సహాయత స్థితిలో అలా పాపం చూస్తూ ఉంటుంది భూమి. ఏంటి పిల్ల పిచ్చుక, నా ముందు నువ్వు నిలబడగలనుకుంటున్నావా? నా ముందు నువ్వు తట్టుకొని గెలుద్దామనుకుంటున్నావా? నీకు అంత ఛాన్సే లేదు. ఈ అపూర్వ అంటే ఏంటో ఇప్పుడు కాదు, రాను రాను చూపిస్తా. నీకు జైలుకు వెళ్తావు కదా, అక్కడే నేను సమాధి చేయకపోతే నా పేరు అపూర్వనే కాదు అని చెప్పి ఇంకా అలా అపూర్వ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనిస్తూ ఉంటాడనమాట గగన్. ఇంకా అలా భూమిని లోపలికి తీసుకువెళ్తారు. కోర్ట్ ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా జడ్జ్ గారి ముందుకి డిఎన్ఏ రిపోర్ట్స్ని తీసుకువెళ్తారు. భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ, శారద వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. రిపోర్ట్స్ని మార్చేసింది కదా, కాబట్టి ఇప్పుడు భూమి జైలుకు వెళ్ళబోతుంది కదా అని. ఇటువైపు అపూర్వ, నక్షత్ర, గోరింటాకు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గగన్ మాత్రం ఒకవైపు బాధపడుతూనే ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలా చూస్తూ ఉంటారు. జడ్జ్ డిఎన్ఏ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా భూమి పాపం ఏమీ చేయలేక సైలెంట్గా ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చింది అంటే భూమి శరత్చంద్ర గారి కన్న కూతురే అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని, శారద, కృష్ణప్రసాద్, చెర్రీ, భూమి అందరూ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గగన్ పాపం ఏం మాట్లాడకుండా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా శారద, రే గగన్, నాకు తెలుసు నాన్న, ఇది నువ్వే చేసావు కదా అని అడుగుతారు శారద. ఇటువైపు జడ్జ్ మాత్రం ఆర్డర్ ఆర్డర్, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్స్ని పరిశీలించిన మేరకు కేవలం ఇది ఒక నామమాత్రం మాత్రమే, it's like prima facie అనుకోవచ్చు. డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చింది కాబట్టి భూమి శరత్చంద్ర కన్న కూతురు కాబట్టి తనని చంపే అవకాశం భూమికి ఉండదు, అవసరం అంతకంటే ఉండదు. కానీ ఒకవేళ అసలు ఆ గెస్ట్ హౌస్కి ఆ రోజు భూమి కాకుండా ఇంకెవరైనా వచ్చారా, అనుమానాస్పదంగా చుట్టుపక్కల తిరిగారా అనే విషయాలని కోర్టు వారు పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగించింది. పోలీస్ మీ నుండి ఏమైనా ప్రొసీడింగ్స్ లైక్ ఏమైనా రికార్డింగ్స్ ఉన్నాయా అని అడుగుతారు జడ్జ్. అప్పుడే కానిస్టేబుల్ వచ్చి చెప్తారు, సార్ నిన్న నేను ఏదైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమోనని వాచ్మెన్తో కలిసి గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళాను సార్. అప్పుడే ఒకడు బ్రౌన్ కలర్ టీ షర్ట్ వేసుకొని మాస్క్ పెట్టుకొని ఇంటి లోపలికి వచ్చి ఏదో వెతికాడు సార్. నేను వాడిని పట్టుకుందామనే లోపు వాడు పారిపోయాడు అని చెప్పి ఇంకా చెప్తారు ఆ కానిస్టేబుల్. ఒక్కసారిగా భూమి, అపూర్వ అందరూ షాక్గా చూస్తూ ఉంటారనమాట. ఇంకా జడ్జ్ అయితే భూమి కాదని మీరే కన్ఫర్మ్ చేసి చెప్తున్నారు, అతను ఎవరో మీరు త్వరలో కనిపెట్టండి. ఆ రోజు సీసీటీవీ ఫుటేజెస్ని కరెక్ట్గా తీసుకొని అసలు ఎవరు ఈ తప్పు చేసి ఉంటారు అనేది వీలైనంత త్వరగా కోర్టుకి మీరు సాక్ష్యాలతో సహా దోషి ఎవరు అనేది నిర్ధారించబడాలి. అంతవరకు భూమిని నిర్దోషిగా పరిగణించబడుతున్నాం. కానీ తను ఈ ఊరు దాటి బయటికి వెళ్ళకూడదు, పర్మిషన్ తీసుకోకుండా ఎలాంటి విషయాల్లో పాల్గొనకూడదు. ఇక్కడ ఉన్నవి రెండే రాళ్ళు. ఒకటి, శరత్ చంద్ర అయినా కోమాలో నుండి వచ్చి బయటికి తన్ని ఎవరు చంపబోయారో చెప్పాలి. రెండు, ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి అసలు ఎవరు, వాడు ఎందుకని గెస్ట్ హౌస్కి వచ్చాడు, వాడు ఎవడు అని చెప్పి మీరు తెలుసుకోవాలి. కోర్టు వాళ్ళకి రెండు బాధ్యతల్ని అప్పగిస్తున్నాను. This court is adjourned అని చెప్పి ఇంకా భూమికి ఫేవరబుల్గా డిగ్రీ తీర్పునిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. ఇంకా చాలా హ్యాపీగా బయటికి వస్తుంది భూమి. భూమి అలా ఇంకా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి గగన్ని హక్ చేసుకుంటుంది. గగన్ ఒక్కసారిగా భూమిని పక్కకి లేపి, హే ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏవండి నాకు తెలుసండి, ఇదంతా మీరే చేశారు, నాకు తెలుసండి, నన్ను కాపాడేది మీరు మాత్రమే అని అంటుంది భూమి. శారద, చెప్పు గగన్ అసలు ఏమైందిరా అని అడుగుతుంది. అప్పుడే ఇంక అపూర్వ చాలా కోపంగా భూమి దగ్గరికి వస్తుందనమాట. వస్తే భూమి, నువ్వు ఇప్పుడు తప్పించుకున్నా తర్వాత నా నుండి తప్పించుకోలేవే. నువ్వు ఏం చేసి బావకి దగ్గర అవ్వాలనుకుంటున్నావు, కానీ నా ప్రాణం ఉండగా బావకి నిన్ను దగ్గర అవ్వనివ్వను. నువ్వే నా బావని చంపావు కాబట్టి నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని అంటుంది అపూర్వ. ఏ అపూర్వ, నోరు తగ్గించుకుని మాట్లాడు. భూమి హత్య చేయడం నువ్వు చూసావా కల్లారా? లేదు కదా. అలాంటప్పుడు ఎవడో ఒక దారిని పోనే దానయ్యగాడు నీ భర్తని చంపడానికి ప్రయత్నిస్తే ఆ టైంకి అక్కడికి వెళ్ళడం భూమి దురదృష్టం కాబట్టి భూమి అక్కడికి వెళ్ళింది. ఆ మాత్రానికే భూమినే చంపింది భూమినే చంపింది అని ప్రగల్భాలు పలుకుతున్నావు. నీకు దమ్ముంటే అసలు చంపాలనుకుంది ఎవడో ఎవడో ఒకటి కాలు పట్టుకునో వేలు పట్టుకునో తల తీసో ఏదో ఒకటి చేసి తెలుసుకో. అంతేకాని ఇంకొకసారి భూమిని చంపుతా పైకి పంపుతా అనే మాటలు నీ నోట్లోండి వినపడితే నేను ఊరుకోను అని గగన్ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు అపూర్వకి. ఇంకా అపూర్వ ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా చెర్రీ, అన్నయ్య నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయిపోయింది అన్నయ్య అని అంటాడు. అసలు ఏమైంది చెర్రీ అని అడుగుతుంది భూమి. చెర్రీ ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్లీ ఎప్పుడైతే ఆ జయవర్ధన్ని అపూర్వ బెదిరిస్తుందో ఆ విషయాన్ని కృష్ణప్రసాద్ భూమికి కాల్ చేసి చెప్తారు కదా. ఆ విషయం తెలుసుకున్న గగన్, ఆ అపూర్వ ఎంత పెద్ద తెలివైనదో నాకు తెలుసు, ఏం చేసైనా తను అనుకున్న పని తను చేయనిస్తుంది కాబట్టి అని వెంటనే ఇంకా ఆ డాక్టర్ లైక్ సైంటిస్ట్ జయవర్ధన్కి కాల్ చేస్తాడనమాట. నంబర్ తెలుసుకుని గగన్ ఇంకా అలా కాల్ చేసి అతన్ని మీట్ అవుతాడు. మీట్ అయ్యి, సార్ మీరు ఏమీ అనుకోకపోతే మీకు థ్రెట్ ఉంది, అపూర్వ ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి బెదిరిస్తుంది, మీరు ఫ్యామిలీ పిల్లలు కలవారు కాబట్టి పిల్లల్ని చంపేస్తానని బెదిరిస్తే మీరేం చేయలేరు కదా సార్, కాబట్టి డిఎన్ఏ రిపోర్ట్స్ని నాకు ఇవ్వండి, నేను సేఫ్గా దాచిపెడతాను, కావాలంటే 2 కాపీస్ తీసుకోండి, ఒక కాపీ మీ దగ్గర ఉంచుకోండి, ఇంకొక కాపీ నాకు ఇవ్వండి, ఇంకొక 1 అవర్లో వాళ్ళు మిమ్మల్ని వచ్చి బెదిరిస్తారు సార్ అని చెప్పి ఇంకా చెప్తాడనమాట గగన్. గగన్ గురించి తెలుసు, హీజ్ ఆల్రెడీ బిగ్ ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి గగన్ని నమ్మి ఒరిజినల్ కాపీని గగన్కి ఇచ్చి ఇంటికి బయలుదేరుతారు డాక్టర్. అదే టైంకి రౌడీలు వచ్చి బెదిరించడంతో ఎలాగో ఒరిజినల్ కాపీ గగన్ దగ్గర ఉంది కదా అని వెంటనే ఆయన మారుస్తానని ఒప్పేసుకుంటాడు. ఇదంతా విన్న భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శారద, అమ్మ భూమి రామ్మ మన ఇంటికి వెళ్దాం అని అంటారు. అమ్మా ఏమీ అక్కర్లేదు, ఇప్పుడు తను శరత్చంద్ర కూతురు కదా, శరత్చంద్రే తన కన్న తండ్రి అని అందరి ముందు నిరూపించబడింది కాబట్టి ఇప్పుడు తను శరత్చంద్ర దగ్గరే ఉండాలమ్మా అని అంటారు గగన్. ఇంకా పాపం భూమి వైపు జాలిగా చూస్తూ ఉంటుందన్నమాట శారద. అప్పుడే ఇంకా అపూర్వ, రావే రా, నాకు తెలుసు నువ్వు ఇంటికి వస్తేనే నీ ప్రాణాలు పోతాయని చెప్పి చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా గగన్ తన దగ్గరికి వచ్చి, ఎలాగో కోర్టులో శరత్చంద్ర కోమాలోండి బయటికి వచ్చేంత వరకు భూమిని ఊరు దాటి వెళ్ళొద్దు అన్నారు కదా, కాబట్టి ఆ కొన్ని రోజులు భూమి మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి ఇంకా అలా గగన్ భూమిని ఇంటికి తీసుకువెళ్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి వచ్చి కోపంతో రగిలిపోతూ, ఛ ఎందుకు ఇలా జరిగింది అని వస్తువులన్నీ విసిరేస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఏమొస్తుందమ్మాయి నీకు? సరే ఆ భూమి పని పట్టలేకపోయావు, ఆ భూమి ఇప్పుడు కన్న కూతురని అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం ముందుగా మీ బావగారికి అల్లుడు గారికి తెలియకూడదు, తెలిసిందంటే ఇంకేమీ లేదు అని అంటుంది గోరింటాకు పిన్ని. నిజమే పిన్ని, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు బావ కోమాలోండి బయటికి వస్తే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది పిన్ని. దాన్ని కన్న కూతురిగా బావ ఒక్కసారి ఒప్పుకున్నాడంటే దానికి కిరీటం పెట్టి అందరి ముందు నన్ను బయటికి పంపించేస్తాడు. అది చెప్పింది బావ తూచా తప్పకుండా పాటిస్తాడు. ఇలా జరగకూడదు పిన్ని, జరగకూడదు అని అంటుంది అపూర్వ. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. చెప్తాను పిన్ని, ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తుంటే నక్షత్ర ఏమో గట్టిగా ఇంకా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నక్షత్రం చూసి షాక్ అయిపోతారు అపూర్వ అండ్ గోరింటాకు పిన్ని. బేబీ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది అపూర్వ నక్షత్రని. మమ్మీ అసలు ఏంటి మమ్మీ ఏంటిదంతా? ఆ పల్లెటూరు నుండి వచ్చిన భూమి నాకు నాకు అక్క అవుతుందా? నా డాడీకి కూతురు అవుతుందా? లేదు, నేను ఇదంతా తట్టుకోలేకపోతున్నాను మమ్మీ అని అంటుంది అపూర్వతో నక్షత్ర. బేబీ నువ్వేమి కంగారు పడకమ్మా, దాన్ని ఎలా అయినా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ముందు నేను చెప్పినట్లు చెయ్యి, నువ్వు ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండు. ఎలా అయినా గగన్తో నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా భూమి, శారద, గగన్ ఇంటికి రీచ్ అవుతారు. భూమి చాలా హ్యాపీగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏవండి, మీ మనసులో నాపై ప్రేమ ఉందని నాకు ఇప్పుడు అర్థమైంది అని అంటుంది భూమి. ఇంకా గగన్ ఏమి మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతాడు. వదినా, తీర్పు నీకు అనుకూలంగానే వచ్చింది కదా అని అంటుంది పూర్ణిమ. అవును, తనకి అనుకూలంగానే వచ్చింది. ఇప్పుడు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా భూమి నిర్దోషం తేలిపోతుంది. వాడెవడో గెస్ట్ హౌస్కి వచ్చాడంట, ముందు వాడి గురించి తెలుసుకోవాలి అని చెప్పి శారద అంటారు. అమ్మా, ఎప్పుడు ఇంతేనా? కాస్త అన్నయ్య బాధపడుతున్నాడు, వదిన కూడా బాధపడుతుంది. అందరం సంతోషంగా ఉండాల్సిన టైంలో ఈ బాధ అంతా ఎందుకు? పాపం వదిన ఎప్పటి నుండో వాళ్ళ నాన్న కోమాలోండి బయటికి వస్తాడా రాడా అనే విషయాన్నే ఆలోచిస్తూ ఉంది. అందుకే నేను కాస్త వాళ్ళని రిలాక్స్ చేద్దామని ఒక ప్లాన్ వేశానమ్మా అని అంటుంది పూర్ణి. ఇంక చూస్తూ ఉంటుంది శారద. ఇది ఇలా ఉండగా వంశీ అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు నేను అనవసరంగా అక్కడికి నిన్న వెళ్ళాను, వెళ్ళకపోయినా బాగుండేది, దొరికిపోయేవాడిని కాదు. ఇప్పుడు ఖచ్చితంగా పోలీసులు నన్ను కనిపెట్టారనుకో, నేను అయిపోతాను అని చెప్పి అటు ఇటు తిరుగుతూ వంశీ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇందు వంశీ దగ్గరికి వచ్చి, ఏవండి, ఎందుకండి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది. అబ్బా, ఏం లేదన్నాను కదా, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు వంశీ. ఇది ఇలా ఉండగా అపూర్వ వాచ్మెన్ దగ్గరికి, ఆ పనివాడి దగ్గరికి వెళ్తుంది. ఇద్దరిని కట్టేసి, రేయ్, మీకు నిజం ఎంతో కొంత తెలిసే ఉంటుంది. ఆ రోజు గెస్ట్ హౌస్కి కేవలం భూమి మాత్రమే వచ్చిందా, లేకపోతే ఇంకెవరైనా వచ్చారా? చెప్పకపోతే మీ ప్రాణాలు తీసేస్తా, చెప్పండిరా అని గట్టిగా అడుగుతుంది అపూర్వ. మేడం మేడం మాకేం తెలియదు మేడం అని చెప్పి వాచ్మెన్ అంటూ ఉంటాడు. రేయ్, నాతో అబద్ధాలు చెప్తే ఏం జరుగుతుందో మీకు తెలీదురా అని పాయింట్ బ్లాంక్లో గన్ పెడుతుందనమాట. ఇంకా అలా అపూర్వ వెంటనే, అమ్మో చెప్పేస్తాను మేడం, చెప్పేస్తాను మేడం, ఆ రోజు భూమి గారి కంటే ముందు శరత్ చంద్ర గారి దగ్గరికి ఇంకొకడు వచ్చాడు మేడం అని అంటారు. ఒకడా, ఎవడు వాడు అని అడుగుతారు. ఫేస్ చూడలేదు మేడం, మాస్క్ పెట్టుకున్నాడు, నాకు 10 లక్షలు డబ్బులు ఇచ్చాడు మేడం, అందుకే నేను వాడు వెళ్ళిపోయినామంటే భూమి వచ్చిన వెంటనే ఫోన్ చేశాను మేడం, భూమిని ఇరికించేలా చేసింది వాడే మేడం అని చెప్పి ఇంకలా ఫోటో అయితే చూపిస్తాడనమాట ఆ పనివాడు. ఆ ఫోటోని ఇంక తీసుకొని, రేయ్ ఎవడ్రా నువ్వు, పోలీసులు పట్టుకునే కంటే ముందు నేను నిన్ను పట్టుకొని నువ్వే ఒకవేళ నా బావని చంపాలనుకుంటే మాత్రం నిన్ను పైకి పంపిస్తారా అని చెప్పి వంశీ మాస్క్ వేసుకున్న ఫోటో వైపు చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ.
ఇది ఇలా ఉండగా శారద గగన్ గగన్ అని పిలుస్తుంది. గగన్ ఏంటమ్మా అని అడుగుతారు. ఏం లేదు నాన్న, మన సరోజ ఉంది కదా, తన కూతురి ఫంక్షన్ అంట, నేను వెళ్ళాలి, ఒక గంట వరకు తిరిగిరాను, వెళ్తున్నాను అని వెళ్తుంది. సరే అమ్మా వెళ్ళు, నేను డ్రాప్ చేయనా అని అడుగుతారు. లేదురేరా, పక్కనే కదా, నేను వెళ్ళొస్తాను, అమ్మ భూమి జాగ్రత్త అని వెళ్తుంది శారద. ఇంక వెంటనే పూర్ణిమ కూడా ఒక 10 మినిట్స్కి వచ్చి, అన్నయ్య నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, కంబైన్ స్టడీస్ చేయాలి, సరేనా, నాకు ఒక 1.5 అవర్ పడుతుంది, నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా వెళ్ళిపోతుందనమాట పూర్ణిమ కూడా. భూమి గగన్ ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇంక భూమి గగన్ వైపు చూస్తూ, ఏమండి కాఫీ తాగుతారా అని అడుగుతుంది. నీ కాఫీ నాకేమీ అక్కర్లేదు, కావాలంటే నేనే పెట్టుకుంటాను అని గగన్ అంటారు. ఓ మీరు కాఫీ చేసుకుంటారా, అది ఎవరు తాగుతారో ఏంటో, అదృష్టవంతులు అని అంటుంది భూమి. హే ఏంటి నువ్వు నాకు వంక పెడుతున్నావా అని అంటారు గగన్. బాబు మీకు ఒక నమస్కారం, ఏది మాట్లాడినా ఎందుకలా మీరు కోప్పడుతున్నారు, ఇప్పుడు నేను ఏమన్నానని అని అంటుంది భూమి. ఇంకా గగన్ అలా కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి మాత్రం తను చక్కగా ఇంకా గజ్జెలు అవన్నీ పెట్టుకొని, భరతనాట్యం గజ్జెలు పెట్టుకొని ఇంకా తను డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేస్తుంది. ఒక్కసారిగా సౌండ్ విని గగన్ అయితే అలా కిందకి పరిగెట్టుకుంటూ వస్తాడు. ఇంకా డ్యాన్స్ వేస్తున్న భూమిని చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట గగన్. ఇంకా అలా భూమి కరెక్ట్గా తన కాలి గజ్జెల మువ్వ పడిపోబోతుంటే అలా ఇంకా గగన్ వాటిని పట్టుకొని భూమికి ఇస్తాడు. ఏవండి, ఇప్పుడే కాదు ఎప్పుడూ మీరు నన్ను కాపాడుతూనే ఉన్నారు, నాకు సంబంధించినవి నా దగ్గరికి తీసుకువస్తూనే ఉన్నారు అని అంటుంది భూమి. దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతారు గగన్. దేని గురించో తెలియాలి అంటే మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అనగనగా 25 ఏళ్ల క్రితం ఒక పాప రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ పక్కన టెడ్డీ బియర్లో చేతిలో ఒక మువ్వల గజ్జెల పట్టీలుతో గలగల ఏడుస్తూ ఉంటే ఒక చిన్న బాబు వచ్చి తనని కాపాడాడు. తనకి పాలు పట్టాడు. తనని పట్టుకొని పరిగెట్టాడు. తనని కొన్ని అరిటాకుల్లో దాచాడు. వెళ్ళి చూసేసరికి ఆ పాపని కొంతమంది ట్రైన్లో తీసుకువెళ్ళిపోయారు. ఆ పాప అలా ఆ బాబుకి దూరమైపోయింది. ఆ పాప జ్ఞాపకాల్లో ఒక్క జ్ఞాపకం మాత్రమే ఇప్పుడు ఆ 6 ఏళ్ల కుర్రవాడి దగ్గర ఉంది. అది ఏంటి అంటే మువ్వలు. ఆ పాప అరకు వెళ్ళింది. అక్కడ ఒక మంచి తల్లిదండ్రులకి కూతురయింది. నాట్యంపై మక్కువ పెంచుకుంది. తన అమ్మ శోభాచంద్ర తనకి వంశపారపర్యంగా ఇచ్చిన భరతనాట్యాన్నే తన జీవన ఆయుధంగా తను చాటుకుంది. ఇప్పుడు అదే పెరిగి పెద్దయ్యి మీ ముందుకి తిరిగి వచ్చింది. తన కూతురు శరత్చంద్ర తన నాన్న శరత్చంద్ర అని తెలుసుకొని ఇటువైపు ప్రేమించిన వాణ్ణి దూరం చేసుకోలేక అటువైపు నాన్నని దూరం చేసుకోలేక తల్లడిల్లిపోతుంది. ఇవాళ మీ ముందు ఇలా నాట్యం చేసింది. ఇంతకీ ఆ మువ్వ ఎవరో మీకు అర్థమైందా అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ అదంతా విని షాక్ అయిపోతాడు. ఇంకలా భూమి అంటే అంటే నువ్వునా అని అంటారు. అవును, మీరే మీరే నన్ను కాపాడారు. మీ చిన్ననాటి మువ్వని నేనే అని అంటుంది భూమి. ఒక్కసారిగా ఇంకా భూమి వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట గగన్. ఇంకా అలా భూమిని హక్ చేసుకుంటాడు గగన్. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చెర్రి ఆలోచిస్తూ ఉంటారు. నాన్న, మార్నింగ్ కోర్టులో ఆ వీడియో చూపించారు కదా, వాడు గెస్ట్ హౌస్ నుండి పరిగెత్తుకుంటూ బయటికి పారిపోయాడు. అలాంటి వాడిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది నాన్న అని అంటాడు చెర్రీ. రేయ్ నీ భ్రమరా, వాణ్ణి ఎక్కడ చూసావు అని అడుగుతారు. లేదు నాన్న, నాకెందుకో బాగా తెలిసిన వాళ్ళలాగే అనిపిస్తున్నాడు అని ఇంకా తన ఫ్రెండ్స్ అందరి ఫొటోస్ చూస్తుంటే వంశీ ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా ఇంకా వంశీ ఫోటోని చూసి అలా తన చేతికి ఉన్న red colour sacred thread, I mean భక్తి థ్రెడ్ కానీ ఆ బాడీ కానీ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చెర్రీ. నాన్న ఒకసారి చూడు, ఒకసారి సీసీ కెమెరాలో ఉన్నవాడిని చూడు, ఇక్కడ చూడు, అచ్చం బావలాగే ఉన్నాడు కదా అని అంటారు. రేయ్ పిచ్చోడా, అయినా వంశీ ఎందుకు చేస్తాడ్రా, నువ్వు నీ అనుమానాలు కాకపోతే అని అంటాడు కృష్ణప్రసాద్. అయ్యో నాన్న, లేదు నాన్న, ఇద్దరు ఒకేలా ఉన్నారు, నీకు కాదు, నేను వెళ్ళి అన్నయ్యతో చెప్తానని చెప్పి చెర్రీ ఇంకా అలా తన దగ్గరికి అయితే బయలుదేరుతాడనమాట. తన దగ్గరికి, గగన్ దగ్గరికి. ఇంకా గగన్ భూమి ఇద్దరు హ్యాపీగా, భూమి ఇన్నాళ్ళు నిన్ను వదులుకోవాలా వదులుకోవద్దా అనే సందిగ్ధతలో ఉన్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఏది ఏమైనా నిన్ను కాపాడిన వాడిగా నిన్ను జన్మంతా చూసుకోవాల్సిన బాధ్యత నాది. కాబట్టి ఏది ఏమైనా ఎవరు అడ్డు వచ్చినా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను భూమి అని హ్యాపీగా మాట్లాడుతుంటే చెర్రీ అప్పుడే అక్కడికి వస్తాడు. అన్నయ్య నీకు ఒక ముఖ్యమైన విషయం చూపించాలన్నయ్య అని చెప్పి ఇంకా అలా తన దగ్గరికి వెళ్తాడనమాట. చూపిస్తాడు. ఇద్దరు ఒకేలా ఉన్నారని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఏవండి నిజమేనండి, ఈ చైన్ కూడా ఆ రోజు నేను లైట్ వేయడానికి వెళ్ళినప్పుడు తన మెళ్ళో చైన్ కూడా నాకు కనబడింది, వంశీనే అయ్యుంటాడండి అని చెప్తుంది. ఆయన వంశీకి ఇలా చేయాల్సిన అవసరం ఏంటి అని వెంటనే వంశీకి కాల్ చేస్తాడనమాట గగన్. వంశీ కాల్ లిఫ్ట్ చేయడు. ఇంక వెంటనే ఇందుకి వంశీ కాల్ చేస్తాడు, వంశీకి కాల్ చేస్తాడు ఇందుకి గగన్. ఇందు, ఆ అన్నయ్య తను ఇంతకు ముందే బయటికి వెళ్ళారన్నయ్య, ఏదో అర్జెంట్ పని అని చెప్పి ఇంకలా చెప్పిద్దనమాట. ఇందు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి గగన్ చెర్రి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకప్పుడే ఈ వంశీ అయితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ దీపా దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు, ఇవి 10 lakhs, ఇవి ముందు ఉంచు, తర్వాత నేను మిగతా 40 అరేంజ్ చేస్తాను, అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అంటాడు వంశీ.
ఇంత డబ్బిస్తే ఎందుకు ఇబ్బంది పెడతాలే అని అంటుంది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దీప. అప్పుడే గగన్ అక్కడికి వెళ్ళి వంశీ కాలర్ పట్టుకుంటాడు. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి గట్టిగా అడుగుతాడు. నేనేం చేశాను బావా అని అంటాడు. చెంప మీద ఒక్కటి కొడతాడు గగన్. వద్దు, కొట్టద్దు, చెప్పేస్తాను ఆ రోజు జరిగింది అని చెప్పి ఇంకా జరిగిందంతా వంశీ అయితే చెప్తాడనమాట గగన్తో. గగన్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఛీ దుర్మార్గుడా, నీ వల్ల అభంశుభం తెలియని భూమి బలైపోయేది కదా, నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇంక వెంటనే పోలీసులకి అప్పచెప్తాడు వంశీని గగన్. ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్కి కాల్ చేసి, హలో మావయ్య, ఒకసారి నాన్నని చూడాలనిపిస్తుంది, వీడియో కాల్ చేయండి మావయ్య అని అడుగుతుంది. ఇంకా కృష్ణప్రసాద్ అలా వీడియో కాల్ చేసి శరత్చంద్ర ఫేస్ని భూమికి చూపిస్తూ ఉంటారు. పాపం భూమి ఏడుస్తూ, నాన్న మీ దగ్గరికి నేను మీ కూతురుగా వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది నాన్న, రాబోతుంది నాన్న అని చెప్పి పాపం భూమి అయితే ఏడుస్తూ ఉంటే ఇంకా భూమి వాయిస్ విన్న శరత్చంద్ర ఒక్కసారిగా అలా కదులుతూ ఉంటారు. ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నాన్న అని అంటుంది. ఇంకా అలా శరత్చంద్ర కళ్ళు మెల్లగా తెరుస్తూ భూమి అని భూమిని చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.